Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. టొమాటో పదహైదు కేజీల బాక్స్ ఏడు వందల ముప్పై, ఒకటి రెండు చోట్ల ఏడు వందల ఎనభై రూపాయలు కూడా టాప్ రేట్ పలికింది. Seven thirty to seven eighty rupees. Belt చిక్కుడు కేజీ ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. సన్న చిక్కుడు ఇరవై రెండు రూపాయలు, twenty two rupees. Pencil beans ఇరవై ఎనిమిది రూపాయలు, twenty eight rupees. White beans ముప్పై రెండు రూపాయలు, థర్టీ టూ రూపీస్. మిర్చి కొన్ని చోట్ల యాభై, అక్కడక్కడ అరవై రూపాయలు టాప్ రేట్ పలికాయి, fifty to rarely sixty rupees. బీరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ముప్పై ఏడు రూపాయలు, థర్టీ సెవెన్ రూపీస్. సొరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. పాలే వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. వరి వంకాయలు
పార్లమెంట్ ఉపాధ్యక్షులు అంట ఎందువల్ల?
పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముల్లంగి ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. బెండకాయలు
రామన్న.
ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. క్యారెట్ యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. ఆనపకాయలు నలభై నాలుగు రూపాయలు, ఫార్టీ ఫోర్ రూపీస్. కందికాయలు నలభై ఏడు రూపాయలు, ఫార్టీ సెవెన్ రూపీస్. అలసంద నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, twenty one piece bag three hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ వంద రూపాయలు, eighteen K G bag hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల ఎనభై రూపాయలు, thirty five K G bag two eighty rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి రూపాయలు, forty seven K G bag thousand rupees. నాటి కొత్తిమీర కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. పుదీనా కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై నాలుగు రూపాయలు, ట్వంటీ ఫోర్ రూపీస్.